ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది పండుగ అంటేనే తెలుగువారు అత్యంత భక్తి శ్రద్ధలతో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ ఉగాది పండుగ. తెలుగు సంవత్సరం కొత్త సంవత్సరంగా ఉగాది పండుగను పురస్కరించుకొని మనం అందరం కూడా జరుపుకుంటాము. ఈ ఉగాది పండుగ రోజు మన ప్రజాప్రభుత్వంలో మరొక మైలురాయిని ఈరోజు అందుకోబోతా ఉన్నాం. ముఖ్యంగా పేదలు ఏదైతే ఇబ్బంది పడతా ఉన్నారో ఈరోజు వారందరికీ కూడా సన్నబియ్యం సన్నబియ్యం తినాలనే కల అందరికీ ఉంటుంది. కానీ వారి వారి ఆర్థిక స్తోమత వల్ల వాళ్ళు సన్నబియ్యం కొనుక్కోలేని పరిస్థితులలో ఉంటే ఈరోజు మన ప్రజాప్రభుత్వంలో దాదాపు మూడు కోట్ల తొంభై లక్షల మందికి సన్నబియ్యం కార్యక్రమాన్ని ఈరోజు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా civil supplies minister Shri Uttam Kumar Reddy గారి ఆధ్వర్యంలో ఈరోజు హుజూర్ నగర్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి శంకు అంటే ప్రారంభించబోతా ఉన్నారు. తొందరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ సన్నబియ్యం కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టబోతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర ప్రజలందరూ కూడా సన్నబియ్యం కార్యక్రమాన్ని తీసుకొస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా నా నియోజకవర్గ ప్రజల తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఉగాది పండుగను అందరూ ఆయురారోగ్యాలతో, ఉగాది పండుగను పురస్కరించి అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుతా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో పదవులు రావడం అనేది చాలా గొప్ప విషయం. సో నేను కొత్తగా అంటే చాలామంది నాకంటే సీనియర్స్ ఉన్నా కూడా నా మీద నమ్మకంతో ఆ రోజు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారు నా మీద నమ్మకంతో, అదేవిధంగా శ్రీ రాహుల్ గాంధీ గారు నా మీద నమ్మకంతో జిల్లా అధ్యక్ష బాధ్యతలు నాకు అప్పచెప్పారు. సో నేను జిల్లా అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తర్వాత పార్టీ అప్పచెప్పిన ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసి ఆ రోజు మాట ఇచ్చినాం, ఖచ్చితంగా మహబూబ్నగర్ జిల్లా నుంచి అన్ని సీట్లు కూడా గెలుచుకుంటామని చెప్పేసి ఆ రోజు చెప్పినాం. చెప్పిన విధంగానే మహబూబ్నగర్ జిల్లాలో మూడు సీట్లు అంటే నా దేవరకద్ర నియోజకవర్గం కానివ్వండి, మహబూబ్నగర్ కానివ్వండి, జడ్చర్ల కానివ్వండి, ఈరోజు మూడు సీట్లు గెలుకో గెలు గెలుచుకోవడమే కాకుండా ఉన్న ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కూడా దాదాపు పద్నాలుగు పన్నెండు సీట్లు గెలిచి ఈరోజు రాష్ట్రం ఏర్పాటులో మేము కీలక పాత్ర పోషించినామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇది ఒక గొప్ప అవకాశం నాకు పనిచేయడానికి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరొకసారి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పెద్దలు శ్రీ రాహుల్ గాంధీ గారికి, ఖర్గే ఖర్గే గారికి అందరికీ కూడా ధన్యవాదాలు.
శుభాకాంక్షలు. మా గ్రామంలో గత పదిహేనుల నుంచి చలివేంద్ర నియోజకవర్గం ఉంది. అందులో భాగంగా కెందాల వెంకటేశ్వర స్మారకార్థం అమిస్తాపూర్ గ్రామంలో దాదాపు ఇది ఐదవసారి గ్రామంలో గ్రామ పెద్దల సహకారంతో మరియు అన్ అందరి సహకారంతో గ్రామంలో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఉగాది రోజు పచ్చడితో స్టార్ట్ చేసి దాదాపు మూడు నెలలు విజయవంతంగా నడుస్తుంది. ఇటు కార్యక్రమం గత పదిహేనుల నుంచి నడుస్తుంది. కావున గ్రామ సహ పెద్దల సహకారంతో మరియు యువ యువతి యువకుల సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతం అవుతుంది. ఇటు కార్యక్రమానికి చేసిన గౌరవ దేవరకద్ర శాసనసభ్యులు జిఎంఆర్ గారికి మా కమిటీ తరఫున మరియు అందరి గ్రామ సంస్థల సంబంధ ఈ ప్రారంభం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ.